గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది ధరలు లేక మామిడి రైతులు తీవ్రంగా నష్టపోయారని వైసీపీ నాయకులు వెల్లడించారు. అన్నమయ్య జిల్లా సాంబెపల్లి మండలం గున్నికుంట్ల గ్రామంలో స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి మామిడి తోటలను పరిశీలించారు. ఈ సందర్భంగా పలువురు రైతులు ధరలు లేక వారు పడుతున్న ఇబ్బందులు, నష్టపోయిన విషయాన్ని వైసీపీ నేతల దృష్టికి తీసుకెళ్లారు. ప్రభుత్వం ఆదుకోవాలని వైసీపీ నాయకులు కోరారు.
రైతుకు న్యాయం చేస్తాం.
ఇరవై పద్దెనిమిది అయితే ఎప్పటికీ తగ్గకుండా ఉంటుంది.
అన్నీ వినేలా పోయినా నాశనం అయితే. ఏం రమ్మా, బాగున్నావా?
కట్టించుకొని ఇవ్వడం ఇవ్వకపోవడం దుర్మార్గం.
అంటే పంట వచ్చేయడు అంటాడు కదా.